ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథుని ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి కష్టాలు సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురువుగారు జ్యోతిష్యం చెప్తారండి. మీ సమస్య ఏదైనా సరే, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు వ్యాపారం సమస్యలు, పెళ్లి సంతానం సమస్యలు, కోరుకున్న అమ్మాయి లేదా అబ్బాయి రావటానికి పూజలు చేయబడును. ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్తారండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. గురువుగారిని సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ వచ్చేసి 9515466718. మీ సమస్య ఏదైనా సరే గురువుగారు 24 గంటల పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే కనుక అంతా మంచిగా జరుగుతుందండి. ఇంక ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి నీకు ఇష్టమైన వ్యక్తి నీ గురించి ఏం ఆలోచిస్తున్నారో తెలుసుకో తల్లి. వింటే ఎగిరి గంతులు వేస్తావు. నా మీద భక్తితోటి శనివారం రోజున ఏడుకొండల స్వామిని తాకు, తీయటి శుభవార్త చెబుతాను అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. తల్లి, నువ్వు ఎంతో ఇష్టపడిన వ్యక్తి, తనే సర్వస్వం, తనే అన్నీ అని అనుకున్నావు. ఆ వ్యక్తి నిన్ను వదిలి వెళ్ళిపోయారు కదమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తి గురించి నువ్వు ఎంతగానో ఆలోచిస్తున్నావు. ఆ వ్యక్తికి నా మీద ప్రేమ ఉందా లేదా, అసలు నన్ను గుర్తు చేసుకుంటున్నారా లేదా, లేదంటే నన్ను మర్చిపోయారా, మళ్ళీ నన్ను కలుస్తారా లేదా అని ఇలా రకరకాలుగా ఆలోచిస్తున్నావు కదమ్మా. చూడు బిడ్డ, నువ్వు ఏమీ ఆలోచించవలసిన అవసరం లేదు. నువ్వు ఇష్టపడిన వ్యక్తిలో మంచి మార్పు అనేది వచ్చింది. నిన్ను ఒక స్టార్లా చూస్తున్నాడమ్మా. నువ్వు ఆ వ్యక్తి గురించి అనుకున్నప్పుడు, ఆ వ్యక్తిని నువ్వు ఇష్టపడినప్పుడు, వెంటపడినప్పుడు ఆ వ్యక్తి నిన్ను చాలా నిర్లక్ష్యం చేశాడమ్మా. నీ నుండి దూరం అయిపోయాడు. కారణం ఏదైనా కావచ్చమ్మా. డబ్బు విషయం కావచ్చు, థర్డ్ పర్సన్ కావచ్చు, పేరెంట్స్ కావచ్చు. కారణం ఏదైనా ఆ వ్యక్తి అయితే మీ నుండి దూరంగా వెళ్ళిపోయారమ్మా. నువ్వు ఎంత ప్రేమని చూపించినా, ఎంత ప్రియారిటీని చూపించినా ఆ వ్యక్తి అయితే నిన్ను చీట్ చేసి నీ లైఫ్లోంచి వెళ్ళిపోయాడు తల్లి. కానీ ఆ వ్యక్తికైతే నీ నుండి దూరమైన తర్వాత నీ విలువేమిటో తెలిసింది. నిన్ను ఒక స్టార్లా ఊహించుకుంటున్నాడు. నీ ప్రేమ విలువ అనేది తెలుసుకున్నాడు. ఆ వ్యక్తి అయితే ప్రస్తుతానికి నీ గురించే ఆలోచిస్తున్నాడు.
నీతో బిగినింగ్ అవ్వాలి అని అనుకుంటున్నాడు. అంటే నీతో మళ్ళీ రిలేషన్షిప్ కొనసాగించాలి అనుకుంటున్నాడు. నువ్వు తన లైఫ్లో ఉన్నప్పుడు, తనకి ఇంపార్టెంట్ ఇస్తున్నప్పుడు నీ వాల్యూ తెలుసుకోకుండా ఆ వ్యక్తి అయితే నీ లైఫ్లో నుంచి దూరం అయిపోయాడు. ఆ వ్యక్తి అయితే నిన్ను చీట్ చేసి వెళ్ళిపోయాడమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ వాల్యూ ఏంటో తెలిసొచ్చింది తల్లి. అలాగే బయటి వ్యక్తులు చెప్పే చెప్పుడు మాటలు కూడా కారణం కావచ్చు. అలాగే ఆ వ్యక్తి అయితే ఇలా ఆలోచిస్తున్నారు, నన్ను ఇష్టపడిన వారిని నేను చీట్ చేసి వచ్చాను అని చాలా చాలా పశ్చాత్తాపడుతున్నాడు తల్లి. నేను ఎంత తప్పు చేశాను, నేను ఎంత మోసం చేశాను, నన్ను నమ్మిన మనిషిని నేను ఇంతగా మోసం చేశాను అని ఆ వ్యక్తి అయితే చాలా చాలా బాధపడుతున్నారు. చుట్టూ ఎంతమంది ప్రేమ చూపించినా సరే ఆ వ్యక్తికి ఆ ప్రేమ నచ్చటం లేదు. కేవలం నీ ప్రేమ కోసమే పరితపిస్తున్నారు. నువ్వు చూపించిన ప్రేమని అర్థం చేసుకోలేకపోయాని, ఎలాగైనా సరే నీ నుండి ప్రేమని పొందాలి అని అయితే వారు కోరుకుంటున్నారండి. అయితే తల్లి, ఆ వ్యక్తికి ఈగో అన్నది ఎక్కువ. లోపల ఎంత ప్రేమ ఉన్నా సరే బయటపడటం లేదు. అయితే ఆ వ్యక్తి చాలా చాలా ఫీల్ అవుతున్నారు. పైకి మాత్రం చాలా సంతోషంగా ఉన్నట్లు నటిస్తున్నారు. వ్యక్తికి ప్రేమను ఎలా తెలియచేయాలో తెలియటం లేదమ్మా. కొంచెం అమాయకత్వంగా కూడా ఉంటున్నారు. నేనే ముందుగా మాట్లాడితే ఎక్కడ చులకనైపోతానా అనే భావన కూడా ఆ పర్సన్లో ఉంది తల్లి. చాలా అంటే చాలా ఈగో పర్సన్ తల్లి. అలాగని చెడ్డవాడు కాదమ్మా, చాలా మంచి వ్యక్తి తల్లి. కేరింగ్గా ఉంటాడు, నిన్ను చాలా బాగా చూసుకుంటాడు. నమ్మితే ప్రాణమైనా ఇస్తాడు. కొంచెం బ్యాడ్ నేమ్ వచ్చినా సరే తట్టుకోలేరు. సొసైటీలో మంచి పేరు ప్రతిష్టలు ఉండాలి అని కోరుకుంటారు. నలుగురిలో గౌరవ మర్యాదలు పొందాలి అని అనుకుంటారు. ఒక టీంలో ఒక పర్సన్గా ఉండటానికంటే లీడర్గా ఉండటానికి ఈ వ్యక్తి అయితే ఇష్టపడతారు తల్లి. ఏదైనా ఒక బ్యాడ్ నేమ్ వచ్చింది అంటే చాలా అంటే చాలా బాధపడిపోతారమ్మా. గతంలో అయితే నువ్వు చూపించిన ప్రేమను గుర్తించకుండా మనీ సంపాదించటం, లేదంటే పేరెంట్స్ మాట వినటం, చెప్పుడు మాటలు వినటం, కానీ ఈ విధంగా నీ గురించి చెడుగా ఆలోచించి లైఫ్లో నుంచి దూరమయ్యాడమ్మా ఆ వ్యక్తి. ఇప్పుడైతే ఆ వ్యక్తికి నీ విలువేమిటో తెలిసిందమ్మా. నీ ప్రేమేమిటో వారికి అర్థమయ్యింది. కాబట్టి ఎలాగైనా సరే నీ దగ్గరికి రావాలి అని కోరుకుంటున్నారు. నీతో బంధం సాగించాలి అని కోరుకుంటున్నారు. కొంచెం భయపడుతున్నారు తల్లి, నువ్వేమంటావో అని. ఇదివరకట్లా ప్రేమను చూపిస్తావో లేదో అని ఆ వ్యక్తి అయితే భయపడుతున్నారు. నువ్వు ఒక ఫోన్ కాల్ చేస్తే బాగుండు, నీతో మాట్లాడాలి అని ఎంతగానో ఎదురు చూస్తున్నాడమ్మా. చూడు తల్లి, నువ్వు ఆ వ్యక్తిని ఇష్టపడ్డావు కదమ్మా. ఆ వ్యక్తి రాక కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నావు కదా. ఎలా అనుకుంటున్నావు, నా నుండి దూరం అయిపోయారు, నేను ఎలా మాట్లాడను అని అనుకుంటున్నావు. నీ ఆలోచన కరెక్ట్ కాదు తల్లి. నువ్వు మాట్లాడటం వలన ఏమీ కాదమ్మా, నీకొచ్చే చిన్నతనం ఏమీ లేదు తల్లి. నీ విలువ అనేది ఎక్కడా తగ్గదమ్మా. ఎందుకంటే ఆ వ్యక్తిలో మార్పు వచ్చింది కదా. నీ గురించి, నీ ప్రేమ గురించి తెలుసుకున్నాడు కదమ్మా. నీ విలువేమిటో అర్థం చేసుకున్నాడు. ఈ సమయంలో నువ్వు మాట్లాడటం వలన.
ఆ వ్యక్తికి కొంచెం ధైర్యం వస్తుంది. నీ బంధం బలపడాలి అంటే ఎవరో ఒకరు ముందుకి అడుగు వేయాలి. ఆ వ్యక్తి భయపడుతున్నారు కాబట్టి నువ్వే ఒక అడుగు ముందుకు వెయ్యమ్మా. నువ్వు ఒక అడుగు వేయి తల్లి, అప్పుడు నీకే అర్థమవుతుంది. బంధం అనేది బలపడుతుంది. మీది వివాహ బంధంగా మారబోతుంది తల్లి. నేను మీకు మాట ఇస్తున్నాను. ఎందుకంటే మీ ఇద్దరిది కూడా స్వచ్ఛమైన ప్రేమ తల్లి. కుటుంబాలు కూడా మీ వివాహానికి ఒప్పుకుంటారు. అలా చేసే బాధ్యత నాది తల్లి. చెబుతున్నాను కదమ్మా, నీకు ఇష్టమైన వ్యక్తిలో మంచి మార్పు అనేది వచ్చింది. కాబట్టి ఒక అడుగు ముందుకు వేసి ఇద్దరూ కూర్చుని చక్కగా మాట్లాడుకోండి. మీ తప్పొప్పుల గురించి చర్చించుకోండి. మళ్ళీ మీ జీవితంలో ఆ పొరపాట్లు జరగకుండా చూసుకోండి. మీ బంధం వివాహ బంధంగా మారటానికి మీకు మీరుగానే ప్రయత్నం చేసుకోవాలి. మీ పెద్దల్ని మీరు ఒప్పించుకోవాలి. అలా చేసే బాధ్యత నాది తల్లి. నువ్వు దేని గురించి ఆలోచించవద్దు. ఒకటి చెబుతున్నానమ్మా, మీ ఇద్దరి మధ్య మూడో వ్యక్తికి అసలు చోటు అనేది ఇవ్వకండి. ఎందుకంటే మూడో వ్యక్తి వల్ల మీకు ప్రాబ్లమ్స్ రావచ్చు. కాబట్టి మూడో వ్యక్తికి ఎట్టి పరిస్థితుల్లోనూ చోటు ఇవ్వకండి. మీ ఇద్దరూ కూడా ఏ నిర్ణయం తీసుకున్నా కలిసే తీసుకోండి. అప్పుడు మీరు జీవితంలో సక్సెస్ అవుతారు తల్లి. ఇద్దరి బంధం వివాహ బంధంగా మారి మీరు ఎప్పుడూ కలకాలం పిల్లా పాపలతోటి, అష్టైశ్వర్యాలతోటి, ఆయురారోగ్యాలతోటి సంతోషంగా ఉండాలి అని నీ బాబా తండ్రిని నిన్ను ఆశీర్వదిస్తున్నానమ్మా. దేనికి కూడా దిగులు వద్దు తల్లి. నేనుండగా నీకు భయం ఎందుకమ్మా? సంతోషంగా ఉండు. సర్వే జనా సుఖినోభవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.